అయింది కదా.
ఓకే.
రెండో విషయం, ఎన్నో ఊర్లలో ఎక్కడెక్కడ నుండి సినిమాల పరంగా కానీ బయట కానీ ఎక్కడెక్కడ బుక్స్ కానీ చదివిన విషయాలు ఏంటంటే, గ్రామ పంచాయతీ దగ్గర అనేది ఎందుకు ఉంటుందంటే దాని గ్రామ పంచాయతీ మీనింగ్ అనేది మినిమం తెలుసుకోలేకపోయారు అందరూ.
ఓకే.
గ్రామ పంచాయతీలోనే మీనింగ్ ఉంది. ఆ గ్రామ పంచాయతీని ఏం చేయాలంటే గ్రామ పంచాయతీల కోసమే వాడుకోవాలి. అది నాకు ఎన్నో ఏళ్ళ నుంచి నాకు తగులుతున్నది అది.
ఓకే.
ఇప్పుడు నాకు అధికారం చేతికి వచ్చింది కాబట్టి, నాకు ఈ స్థానం ఇచ్చింది కాబట్టి ఎంత పెద్దటి సమస్యనైనా నేను గ్రామ పంచాయతీ ఆవరణలోనే కూర్చోబెడతాను, సమస్యను పరిష్కరిస్తాను, అన్ని రకాల వర్గాలను కూర్చోబెడతా, అందరితోటి మంచిగా ఉందే పనే చేపిస్తా తప్ప ఎవరిని చెడుకు తప్పులు
ఓకే. అవును, మొన్న మేము ఒక చిన్న పంచాయతీ కూడా మీరు గ్రామ పంచాయతీ ఆవరణలో జరిపారు.
అవును, అది ఖచ్చితంగా నేను అనుకున్న మేనిఫెస్టో పెట్టిన పోస్టే అది.
ఓకే.
ఖచ్చితంగా నేను పెట్టాలనుకున్నా అక్కడనే స్టార్ట్ చేసిన.
ఓకే.
నెక్స్ట్ కూడా ఇది ఒకటే స్టార్టింగ్ కాదు, ఇది ఎండింగ్ కూడా అట్లే ఉంటుంది.
ఓకే.
ఈ 5 years నా ఇంటికాడ ఒక పంచాయతీ కూడా ఉండదు, ఉన్నా కూడా గ్రామ పంచాయతీ అక్కడికి వెళ్ళిపోరని చెప్తా.
అంతే, ఓకే అన్న, ఇప్పుడు ఈ విజయాన్ని చరికొండ గ్రామ ప్రజలకు ఇస్తారా, అద్దాల?
అది షూర్ అది.